Like చేయండి,
Subscribe చేసుకోండి ఫ్రెండ్స్,
చేసుకోండి ఫ్రెండ్స్,
కామెంట్ చేయండి friends.
చేయండి.
Hi friends, welcome to wondering minds vlogs.
Hi friends, vlog
So ఇవాళ అయితే చిన్నగా Adventure చేయబోతున్నాం. సో ఫస్ట్ వ్లాగ్ బయటకైతే వెళ్తున్నాం.
adventure
సో ఈ వ్లాగ్లో మాత్రం మీకు చాలా ఎంటర్టైనింగ్ అవుపడుతుంది, సూపర్ ఉంటుంది.
పడదా
సో వీడియో చూసే వాళ్ళు మొత్తం ఎండ్ వరకు చూడండి, మేము ఏం చేస్తాం ఇవాళ అని చెప్పేసి. కన్నయ్య గారు కూడా వస్తాడు. కన్నయ్య హాయ్ చెప్పు.
ఇంకా కన్నయ్యతో Adventure ఉన్నది. బాయ్ బాయ్, మళ్ళీ కలుసుకుందాం.
సో
ఎందుకు దీని కూడా షూటింగా?
బండి అయితే ఇక్కడ చెట్టు కింద పెట్టేసినాం. బేసిక్గా చెట్టు కింద పెట్టేసి నడుచుకుంటూ పోతున్నాం. సో ఎక్కడికి పోతాం ఇప్పుడు మనం, ఎక్కడికి పోవాలని చెప్పేసి అంటే అక్కడ తాటి చెట్టు ఆ ట్యాంక్ ఆ టవర్ అవుపడుతుందా, ఆ టవర్ పక్కన మంచిగా వేప చెట్లు ఉంటాయి.
ఆ మూల
సో అక్కడ మా పొలం ఉంటుంది, ఆ పొలం కాడికి పోతున్నాం. సో ఇప్పుడు మేము ఏం చేస్తామంటే Adventure దీంట్లో ఈ వేడి వేడి అంటే ఈ ఇంత ఎండల మేము కాఫీ చేసుకొని తాగుదామని చెప్పేసి పోతాను. సో డిఫరెంట్ థింకింగ్ అన్నట్టు. ఇక వీళ్ళే నాకు సో ఇంట్రెస్ట్ కానీ వెన్నిగాడు రాజగాడు వచ్చే బయటికి పోదామన్నా, చికెన్ వండుకుందామన్నా, అది చేసుకుందామన్నా అని చెప్పేసి అంటే చికెన్ అవంతా పెద్ద మనతో వచ్చేది కాదు. చాయ్ చేసుకుందామని చెప్పేసి అనుకున్నాం.
ఇక్కడ ఎవరికి రావు.
చాయ్ కూడా ఎవరో ఏ రాదు.
ఎవరా అయితే ఫ్రెండ్స్ వీళ్ళకే రాదు.
మరి కాఫీ చేసుకుందాం రా, కాఫీ అయితే ఉండే పాలు వేడి చేసి జస్ట్ అలా కాఫీ పౌడర్ అయితే అదే కాఫీ అవుతుంది. సో అని చెప్పేసి అనుకొని ఇక అన్నీ తీసుకొని వెళ్తున్నాం.
వచ్చి పోతున్నా
సో ఇది ఈరోజు వ్లాగ్. సో మేము మాకు ఫస్ట్ టైం ఇది ఎట్లా చేస్తామో ఏందో చూద్దాం. ఇక ఏమంటారు అవన్నీ,
అంతే అన్న. ఇప్పుడు ఎండల బాబు ఎంత ఘోరం అనేది.
నువ్వే కదరా పోదాం పోదాం అన్నది.
అయినా కొంచెం
కన్నయ్య నీకు అవసరమా నాకు ఎండలచ్చుడు? నీకు అవసరమా ఎండలచ్చుడు? అస్సలే వాడు కూడా ఈ బ్లాగరే వస్తాడు, నేను వస్తా నేను వస్తా అని.
ఘోరంగా ఏడిచి ఫ్రెండ్స్, వద్దు తీసుకోమంటే ఫుల్లా ఫుల్లా మొత్తం.
రైట్, ఇక మన లొకేషన్కి వెళ్ళిన తర్వాత సో కలుద్దాం.
మళ్ళీ కలుసుకున్నాం ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ మన వాళ్ళు ఎండకి అంతా తడిసిపోయిలు, నేను కూడా తడిసిపోయాను అనుకో.
సో బేసిక్గా ఇక్కడనే చేసుకున్నామని వచ్చిన నీరు ఉంటుంది కావచ్చు అని, కానీ ఘోరంగా ఎండ కొడుతుంది ఇక్కడ.
ఇక చూడండి, అసలు ఓన్లీ కొంచెమే ఉంది ప్లేస్ ఇక్కడ సరిపో.
వాటి కిందికి పోదాం, దాని కిందికి పోయి చూద్దాం.
ఆ కిందికి పోయి దిద్దాం, ఇదే పెద్ద Adventure. ఓకే ఫ్రెండ్స్, లొకేషన్కి వచ్చినాం, ఇల్లనే దిగాలి ఇది, కానీ ప్రాబ్లం.
వస్తా
అబ్బో కేవలా ఉంటుంది ఇది లోపలికి. అవ్వా
వెళ్ళేసి వెళ్ళేసి వెళ్ళేసి
<coughs>
దాటు వెళ్ళు, ఏం కాదు.
వీళ్ళు అమ్మ సూపర్ ఉంది ఫ్రెండ్స్ లోపల.
పో.
ఓకే బాగుంది. ఇక్కడ ఇప్పుడు పొయ్యి పెట్టేసి కట్టెలు ఇగో ఏడబడితే ఆడ కొన్ని కొన్ని ఉన్నాయి.
అది ఏం కాదు,
ఇప్పుడు ఇక్కడ కూర్చుంటే సూపర్ ఉంటుంది.
బాయ్.
రైట్.
చల్లలే మంచిగా
అయ్యో ఇక్కడ కూర్చొని పరదేసుకుందాం. ఓ పరదా.
మనం మన కాఫీ కోసం ఈ బ్యాగులు అన్ని సామాన్ తీసుకొచ్చుకున్నాం. ఇది బట్టి పేపర్స్ ఒకవేళ పొయ్యి అంటుకోక పెడితే అంటి పెట్టుకోవడానికి.
అంటే
ఘోరంగా కొడుతుంది, ఉబ్బరిస్తుంది మొత్తం.
అవును ఫ్రెండ్స్.
నెక్స్ట్ కాఫీ గిన్నె.
పడుకో.
నెక్స్ట్ ఇవి గ్లాసెస్. అరే కన్నా ఇక్కడ వాటర్ పోసి.
ఓకే.
ఓకే.
నెక్స్ట్ ఇవి వడపోసుకోవడానికి జాడు. నెక్స్ట్ మన కాఫీ పౌడర్లు.
అగ్గో అక్కడ ఉన్నాయి
ఇలా ఇంత చక్కెర తీసుకొచ్చినాం.
కానీ
చక్కెర.
ఇవి
బిస్కెట్
బిస్కెట్ ప్యాకెట్లు తినడానికి కాఫీలా.
అయ్యో
నెక్స్ట్
హ్యాపీ హ్యాపీ బిస్కెట్ అది.
మంచి మంచి మ్యాచ్ బాక్స్.
ఇంకేమున్నాయిరా? ఏ అసలైతే మర్చిపోయాను, పాల ప్యాకెట్
ఏంటిది?
యా అసలు ఇంకోటి మర్చిపోయినాం, అగ్గిపెట్టే.
అగ్గి పెట్టేదిరా.
అగ్గిపెట్ట
లాస్ట్కి పొయ్యి అంటి పెట్టడం కోసం మ్యాచ్ బాక్స్.
అగ్గిపెట్ట
సో ఇవి మనం తీసుకొచ్చుకున్న సామాన్. సో ఇప్పుడు మనం ఏం చేద్దామంటే పాలు వేడి చేసి కాఫీ చేసుకొని తాగిద్దాం.
ఫస్ట్ పొయ్యి పెట్టద్దా?
ఎలా వేయాలంటే ఇలా వేయాలి. ఇలా పోతేనే ఇప్పుడు బాలు వస్తాయి. అట్లకి పోయారు, ఇలా వస్తే వాళ్ళు వస్తాయి, చుమ్మన వాళ్ళు వస్తాయి. Okay friends, bye bye. Okay bye. ఇలా పోతే పాలు వస్తాయి ఫ్రెండ్స్. అందుకోసమే ఫ్రెండ్స్ నేను తెచ్చిన. అందుకనుకుంటాను ఫ్రెండ్స్, గట్టిగానే ఫ్రెండ్స్. ఏమనుకున్నావు నువ్వు? అంతేగా చేస్తుంది ఏమనుకుంటావు?
సో ఫైనల్గా అయితే మనం మన పాలు పెట్టేసాం. సో ఇప్పుడు అవి వేడి కావాలి, మసలాలి.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే
ఓకే ఎక్కడిది, ఇంకా మంట రావాలి. ఓకే ఫ్రెండ్స్ అట, ఓకే ఫ్రెండ్స్.
మరి కొంచెం అయితే ఓకే కదా.
సో ఫైనల్గా అయితే కింద పడతావు కన్నా, ఒక దగ్గర ఉండు.
అన్నా అన్నా
పాలు అయితే పొంగడానికి వస్తాను. పొంగని ఒకసారి, పొంగని.
ఒకసారి పొంగని, మంచిగా ఉంటుంది.
లేపు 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 లేపు.
ఇదేందో ఆట.
మళ్ళీ ఒకసారి.
ఇంకోసారి ఇంకోసారి పొంగని.
మసాలాని మసాలాని పట్టుకో.
ఇంత మంట
ఓ ఏంది
ఆ లేపినప్పుడు అల్లా మంటే.
మంట వల్ల.
పెట్టు మెల్ల, కాలుతలే, చేయగాలని నేర్చుకోకురు.
ఏం లేదు, సడన్గా వదిలేస్తే కొంచెం తక్కువ కావాలి మంట.
పైకనే పట్టుకోరు ఇక. అరే ఈ చేతిలో పట్టుకోరా, రైట్ హ్యాండ్తో పట్టుకో, ఆ పైకనే పట్టుకో, అట్లా పట్టుకో మసాలా నీకు అది.
ఇదేందో comedy యా?
ఇవి పెట్టాలా?
అరే నువ్వు కట్టలేరు, దండం పెడతారా?
కాదు, అయిపోయింది మొత్తం. రే వస్తాను సో అన్నకు రావాలంతా.
కన్నా లే అక్క చెల్లె, నువ్వే చేస్తావు కన్నా. ఏ అలా పడుతుంది, కాఫీలో పడుతుంది అంతే. ఆగు మసాలాని ఆగు, ఏమనుకోలే మసాలా నీకు అంతే ఇక.
కొన్ని కట్టాలు నూకుతా అయిపోద్ది.
అదే మసాలా కానీ ఇట్రా, అటు ఎందుకు పోతానవే ఇట్రా. మరి నువ్వు ఎందుకు అంత ఆడుతున్నావు? ఇటు చూడు ఒకసారి ముఖం చూపించి.
కానీ
సో ఫ్రెండ్స్, మీకు చూసేటోళ్ళకి ఏమనిపిస్తుంది, మాకు మొత్తం దూరం తిరుగుతుంది. ఓ కష్టమే మీ కాఫీ.
పాలు ఫుల్ ఉండే ఫ్రెండ్స్, ఇప్పుడు సగం మొత్తం అయిపోయినాయి, కొన్ని వచ్చినాయి.
ఇంకో
అట్లా ఉంటుంది మా పవర్.
మేము కాఫీ చేసుకోవడానికి ఇంత కష్టపడుతున్నాం. ఒక్కొక్కరు బిర్యానీలు అవి ఇవి చేసుకుంటారు. అంటే ఒక టీం ఉంటే ఏం కాదు, ఒక నలుగురు ఐదుగురు మంచిగా చేసేటోళ్ళు ఉంటే ఏం కాదు. మన వాళ్ళు పిల్లగాళ్ళు అయ్యేసరికి అబ్బో. సో కన్నయ్య నెక్స్ట్ నువ్వు ఇలా చేస్తావా?
ఎత్తా.
చికెన్ వండుతావా మా కోసం?
అందుదా.
వండుతావా? ఇప్పుడు మనం ఏం చేసుకుంటామని చెప్పు.
చికెన్ తెచ్చుకున్నాం.
చికెనా? అది ఏంటి అలా ఏమి అవుతాయి?
15 10 గడి
పాలైతాయి.
పాలు ఏం తాగుతాను?
తాగుతా.
ఓకే.
అంటే పాలు తాగుతా, చాయ్ తాగుతా, పాలు తాగుతా.
సో నెక్స్ట్ ఏంటంటే మన కన్నయ్యకు ఇప్పటి నుంచే ఇవన్నీ నేర్పిస్తే మన యూట్యూబ్ను మళ్ళీ చూసుకోవాలి, వాళ్ళు కూడా వీడియోలు తీయాలి, వాళ్ళు కూడా vlogs మెయింటైన్ చేయాలి. కాబట్టి ఇప్పటి నుంచే మాతో ఇట్లా వచ్చింది అనుకో, సో మనను కూడా అలవాటు అవుతా ఉంటుంది. నిలబడకాను ఒకసారి మన వాళ్ళకి చెప్పు కదా, వీడియో తీస్తావా?
ఇత్తా.
యూట్యూబ్లో యాక్షన్ చెప్తావా?
అది చెప్తా.
సో నువ్వు కూడా ఇట్లనే ఇప్పటి నుంచి ఏంటంటే వీడు వచ్చింది అనుకో, సో ఫ్యూచర్లో ఏంటంటే మనకి కొంచెం అన్నీ ఈజీగా అలవాటు అయిపోతాయి, అన్నీ నేర్చుకుంటా అన్నట్టు.
ఆగు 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 ఆగు, ఇంకొన్ని
చదువు ఉండాలి, చదువుతో పాటు ఎలాంటివి కూడా ఉండాలి.
ఇంకొన్ని రా.
సో అరే ఏమైందిరా, ఏమైందిరా, దుమ్మేంద్రా?
దుమ్మాది
కండ ఇటు చూడు, ఇటు చూడు కన్నా, కంట పడతాను, ఇటు చూడే, ఇటు చూడే.
తంతా.
ఎవరిని? ఏ ఎక్కువ ఎక్కువ ఎక్కువ.
అరే కొన్ని స్పూన్ ఉంటుంది అంత తీసి బయట పడేస్తాం.
అట్టు అట్టు మంచిది ఇంకా పాలకన్నా.
ఎందుకు అట్టు మంచిది కాదు.
దాని మీద అది ఉన్నదిరా గందుకంటానా.
చాయ్ జాలి పోతే అంత పోతుంది, ఎందుకంత భయపడతాను?
భయపడతలేను, అట్ను మొత్తం పోతుంది చాయ్ జాలి పెడితే.
అయితే అట్టు పోసుకోకుండా పోసుకుందా చెప్పు మరి.
ఓకే, సో పాలు అయితే అయిపోయినాయి, కాఫీ రెడీ చేయాలి ఇక.
ఇక
నేను పోయి పాలు గిన్నె పట్టుకొస్తా.
ఈ అందరు ఫస్ట్ ఇది బా
నా పరిస్థితి ఇది.
అది తెచ్చి ఇప్పుడు అలా బ్రూ కలిపి ఇది మాకు పెద్ద అది
సో ఫస్ట్ అయితే కన్నయ్యకు ఓన్లీ పాలు తాగుతారు కాబట్టి పాలు పోసిద్దాం.
బ్రూ వద్దు వద్దు కానీ ఆడు
పాలు తీసేసి
ఏది గ్లాస్ లేవురా.
గ్లాసు.
వాళ్ళిద్దరు అయితే ఇట్లున్నాడు మనోడు, నేనేమో ఇక్కడ ఉన్నా.
సో కన్నయ్యకు ఒక 2 గ్లాసుల పాలు పోసేసి, ఓకే, మనం 3 గ్లాసుల మనం మెల్లగా బ్రూ మొత్తం కలిపి పోసుకొని తాగుదాం, అంతేగా.
అంతే.
ఫస్ట్ ఆ 2 గ్లాసులు పక్కన పెట్టు.
ఆహా ఒకరు
తీయకరా, ఇది పోద్దాం.
వీళ్ళ లొల్లి ఇవ ఇయ్యాల
ఇప్పుడు బ్రూ చేసుకొని తాగుతున్నాం, చూడాలి ఫ్రెండ్స్ ఎట్లుంటుందో.
ఫస్ట్ టైం బ్రూ
ఫస్ట్ అట్ట తీసి పడే, పడే బయట పడే.
వెరైటీగా స్పూన్ తెచ్చడం మర్చిపోయినాం.
స్పూన్ ఎందుకు ఫ్రెండ్స్?
స్పూన్ ఎందుక పుచ్చుకో అని జారాల పడాలి. ఇక అన్న విశ్వరూపం చూస్తాం. ఏ అటై అటు పడేసిండు మనోడు. ఆ పొయ్యిలో ఏం చేసాను చూడాలి.
ఓకే,
ఇటు సైడ్ పెద్ద డాడీ, ఆ చింతన్న వాళ్ళ డాడీ వస్తాడు. ఓ పెద్ద వాళ్ళ చెట్టు అంతే.
కన్నయ్యకి నీళ్ళు పోద్దు.
ఎవ్వరు అయ్యో ధీరా ధీరా
చూడు కింద మెల్ల మెల్లగా మెల్లగా.
ఇంకా మధ్యలో పెట్టలే,
ధీరా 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 ధీరా. ఊ పాల్ పాల్ పాల్
ఒక నిమిషం. ఇంకో గ్లాస్ పెట్టు, ఇలా పెట్టు, మధ్యలో పెట్టు దీన్ని.
ఆపను.
సో ఇవి కన్నయ్య పాలు ఫ్రెండ్స్. కన్నయ్య పాలు తాగుతారు కాబట్టి వానికి పాలు బిస్కెట్ ఫస్ట్ ఎట్లా తాగి చూద్దాం మనం.
టేస్ట్ ఒక్క చుక్క చక్కెర అన్న
సప్ప అంటాడు.
ఏ సూపర్
రియల్
అంతేనా? చక్కెర బరాబర్ కలిసిందిగా.
రియల్ నిజం, చక్కెర బరాబర్ కలిసింది కదా.
అబ్బా ఇక ఆ చక్కెరతో నాకు దోకలేదు.
సాల్పో.
ఇప్పుడే కాదు నీకు కాదు, నేను చెప్తాను నీకు ఎట్లా తినాలో, నువ్వు మళ్ళీ అన్ని పారబోసుకుంటావు.
కొంచెం
మనకి ఓన్లీ పాలు
ఈ ఎండలు ఉన్నాడా మనం చల్లారితే చల్లారని
చల్లారితే మనోడు తాగుతాడు.
మనం బ్రూ వేసుకుందాం ఇలా మూడు.
మనం బ్రూ వేసేసుకొని కలిపేసుకొని
ఇది బయట ఇంకా చెప్పులు గట్లా పెడతావు అరా ఆయుష్, వాడు పక్కకు ఇడుచుకొని.
ఇప్పుడే పెట్టిన
అటు పడేసి నేను చెప్పులు అటు పడేస్తే ఇప్పుడు
సో ఇప్పుడు సింపుల్, ఈ వేడి వేడి పాలల్లో మనం బ్రూ పోల్చుకొని కలుపుకుందాం.
అంతే.
ఎదురు పాలు.
మన చేతిలో వీడియో ఉన్నది మర్చిపోయినా, వీడియో ఇట్లా పెట్టేసిన మర్చిపోయి.
బ్రూ కాఫీ
బ్రూ కాఫీ ఆ ఒక్కటైతే ఫస్ట్ రాజు కలుపురా,
తాగండి పాలు అండ్ బ్రూ.
అయిపోయా. ఇంకోటి
మూడు
ఇంకోటి వద్దనా, ఫస్ట్ ఒక్కటి చాలు.
ఓహో, వాసన అయితే కమ్మగా.
చికెన్
కలుపురా ఇప్పుడు.
బ్రో ఇంకోటి పోయాలి.
ఇంకొకటి పోయాలి.
ఎందుకు నీకు ఎట్లా తెలిసిపోయానా?
అది చూడు.
ఏమైంది?
నా మొత్తం కలిపెడితే చాయ్ అవుతుంది. ఇంకేమరక
ఏ షాయా,
కానీ ఎట్లున్నది?
మంచిగా ఉన్నది.
ఏయ్
ఫస్ట్ నువ్వు తాగినావా? తాగుందే మంచిగా ఉన్నది. ఫస్ట్ ఇది లోపలికి ఎట్లా పోతుంది? ఫ్రెండ్స్ మేము ఏమైనా తప్పు అయితే కామెంట్ చేయండి, ముందే చెప్తున్నాం.
అది ఎందుకు పక్కకు చూడాలి.
మాకు ఫస్ట్ టైం ఇది మాత్రం, ఏం సెకండ్ టైం థర్డ్ టైం కాదు.
అంటే నేను బ్రూ ఎప్పుడు చేసుకొని తాగలే ఫ్రెండ్స్, ఫస్ట్ టైం తాగుతున్నాం. Only tea.
First రాజీ.
రాజా సైడ్కే టెస్ట్.
కాదురా చూద్దాం ఇక అది ఎట్లున్నది టేస్ట్ వచ్చిందా అదే అని. ఓకే, కాఫీ టేస్ట్ అయితే వచ్చింది.
ఓకే,
చాలు ఇక రెండు, ఇంకోటి ఎందుకు అవసరం లేదు.
ఓకే
ఇస్తావా అని నీకు కూడా ఇస్తా, నీకు కాఫీ, నీకు పాలు.
అలా
ఇప్పుడు ఎవరు తీస్తారు వీడియో?
ఇక్కడ పెట్టు, ఇంకొక పెట్టు. అమ్మ పెద్ద ప్యాకెట్ పాలు ఇవైనా ఏంద్రా?
మనం చేసిన పని ఆ మాత్రం ఉండదు.
అట్లా మనం కొన్ని నీళ్ళు కూడా కలవలే.
నీళ్ళు కలిపితే ఏం కాదు, కానీ మనం చిక్కటి తాగుతున్నాం ఫ్రెండ్స్.
ఓ షట్.
అంటే మేము, మీరు కాదు.
ఓకే
ఎప్పుడైనా తాగుంటే కామెంట్ చేయండి. చిక్కటి
కానీ నేను ఇక్కడ తీసుకోవాలి ఎవరిది వాళ్ళు
కన్నయ్యకో పాలు పోస్తున్నా, అగో వెనియాడు తీసుకున్నాడు అన్నయ్య.
అట్లా కాలుతుంది, అది కింద పోతుంది కన్నా.
టేస్ట్ చూద్దాం ఫ్రెండ్స్. టేస్ట్ చూస్తున్నా తీరా.
ఇంగో మా టేస్ట్ చూస్తాడు చూడు రే.
ఆవు కన్నా వేడిగా ఉన్నది, నువ్వు బిస్కెట్ తిన్నావా?
ఎట్లున్నాయి వెని?
ఓకే,
అంటే చక్కెర ఇట్లా కావన్నా ఏమన్నా బ్రూ?
ఏం అవసరం లేదు.
ఏం బాగానే ఉన్నది. ఓకే
ఇగో ఇట్లా పెట్టుకోను.
ఓకే. ఓ అన్న కన్నయ్యకి బిస్కెట్ ఇచ్చిండు పాలలో ముంచుకోమని.
కన్నయ్య తీరా, కన్నయ్య తిని
ఇంకో కన్నయ్య ఇస్తున్నా.
తినేసే. ఎలా ఉంది?
ఎట్టునే ఎట్టునే కన్నయ్య?
మీరు
కన్నయ్య ఎట్లున్నది?
తాగుతాంటే పోతానే ఉన్నది.
సో ఫ్రెండ్స్, ఫస్ట్ టైం బయటకు వచ్చి కాఫీ ట్రై చేస్తున్నాం. కాఫీ టేస్ట్ అయితే వచ్చింది ఫ్రెండ్స్, బాగున్నది.
ఓకే, కమ్మ ఉంది. అబ్బా, నాకు బిస్కెట్ కావాలి.
నన్ను మాత్రం ఎవరు ఇస్తలేరు ఫ్రెండ్స్.
నువ్వు తాగు
చాలా నేను చెప్తా
అన్న, ఫస్ట్ కంప్లీట్ చేయండి.
కానీ
50 రూపీస్ పడ ప్యాకెట్, బిస్కెట్ ప్యాకెట్ అంతే.
50 రూపాయలతో అంత అయిపోయింది.
ఇంకా
సెకండ్ వేలే వేలే.
50 rupees తోటి వాళ్ళ వ్లాగ్.
కొంచెం మరుగు తాగుతాను.
ఓహో.
సో ఫ్రెండ్స్, మీరు కూడా ఇట్లా ట్రై చేసి ఉంటే కామెంట్ చేయండి.
బాగుంది.
ఫస్ట్ Adventure మాకు.
Second adventure. First 1 మంత్స్లో Adventure తీయాలి.
కన్నా ఎట్లున్నదే?
ఏంటి?
బాగున్నదా?
చికెన్.
ఇంటికాడ తినమంటున్నావు, తినవు, ఇప్పుడే చేస్తున్నావు.
అది ఎప్పుడో అది.
ముక్కు తీస్తావు నేను.
Wondering Minds Vlogs ఇది.
బిస్కెటా?
అయిపోయింది.
ఇగో అయిపోయిందారా?
కమ్మ ఉంది.
ఆ పాలు ఇంకున్నాయి, పోసుకోవాలి అది.
పోయి ఎట్లా పోతారు?
పోసుకోరా నువ్వే తీసుకొని.
రాజు పోయిస్తావా? నాకు చాయ్ నింపు, ఇది నాకు బాగా ఇష్టం, మంచిగా ఉన్నది. నింపు, నాకైతే నింపు. ఇంకోసేపు వేడి చేస్తే బాగుండు.
వేడి చేస్తానా? చల్లారింది రా, మనం వేడి చేసుకున్నాం కానీ.
పటనా.
ఉన్నదా? కొంచెం పోయి నాకు, నువ్వు పోసుకో, పెట్టుకొని తినగానే.
నాకు
నీ పాలు ఇంకోటి కూడా ఉన్నది, నువ్వు పాలు తాగేసి టకటక పెట్టేసి తినేసేసి.
మనం కొన్ని నీళ్ళు కలుపుతాయి, మర్చిపోయినా.
ఇంకోటి ఇస్తా కానీ నీకే, నీకోసం తీసుకొచ్చిన. సో ఫ్రెండ్స్, ఇది మా వ్లాగ్ వచ్చేసి. సో కాఫీ మాత్రం సో మంచిగా వచ్చింది ఫస్ట్ టైం అయినా.
ఎక్సలెంట్.
మా పొట్టోడు కూడా ఏ చేస్తాడు.
ఇవాళ వ్లాగ్ అయితే ఇది.
సో వ్లాగ్ చూసే వాళ్ళందరూ మాది ఎట్లా అనిపించిందో కామెంట్ చేయండి, లైక్ చేయండి.
లైక్ చేయండి,
సో ఏంటంటే జస్ట్ ట్రై చేసినాం ఎట్లుంటుందో అని చెప్పేసి.
సబ్స్క్రైబ్ చేయండి, అంతే.
ఇది ఫస్ట్ కాఫీతో స్టార్ట్ చేసినాం. నెక్స్ట్ మెల్లమెల్లగా చికెన్లు బిర్యానీలు, చికెన్ బిర్యానీలు,
మటన్ బిర్యానీ.
అంత దూరం.
చేపలు పడతాం. సో అన్ని రకాల మా దగ్గర అన్నీ ఉన్నాయి, అన్ని కలర్లు ఉన్నాయి. కాకపోతే ఏంటంటే మెల్లమెల్లగా చూపిస్తా అంటాం. మా దగ్గర గాలాలు అవి అన్నీ ఉన్నాయి. సో
నెక్స్ట్ మొన్న పోయిన చెరువులో అయితే కష్టం,
వెన్నిగా చేయబట్టే ఇలాగైతే
కానీ బుగ్గ కథ చేసింది నేనే కొంచెం.
బుగ్గే ఉన్నది. ఇక మా బిస్కెట్లు అయిపోయినాయని కవర్ తీసుకుని లేస్తాను. కన్నయ్య ఇంకో బిస్కెట్ ప్యాకెట్ నన్ను తాగు, పాలు తాగు, తాగు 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 తాగు
నువ్వు పాలు తాగుతున్నావు.
హ్యాపీ హ్యాపీ బర్త్డేలు మళ్ళీ మళ్ళీ చేసుకో.
తాగు. సూపర్. ఇంటికాడ పాలు తాగమంటే అసలు తాగడు. ఇప్పుడు
ఓ పోతానే.
అయ్యో అయ్యో, ఎట్లా అలా వెళ్తలేదు మనం.
తాగుతా పట్టు, తాగుతా పట్టు,
అది ఇంటికాడంటే పెద్ద గ్లాసా, ఇది చిన్న గ్లాసానే.
పట్టు. ముక్కు వస్తుంది, ముక్కు తీయాలా?
ఖర్చు తెచ్చిన చేద్దామా?
సో ఇది ఫ్రెండ్స్ muchata. సో మా వ్లాగ్ అయితే మీకు నచ్చింది అనుకుంటున్నా.
నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి,
షేర్ చేయండి,
షేర్ చేయండి,
సబ్స్క్రైబ్
సబ్స్క్రైబ్
సబ్స్క్రైబ్ చేయండి.
చేయండి.
చేసుకోండి.
Vlog end.